రాష్ట ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన రెవెన్యూ సదస్సులన్నీ ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని తిరుపతి జిల్లా డక్కిల మండల తహసీల్దార్ ఎం శ్రీనివాసులు కోరారు ఈ సందర్భంగా ఆయన తన కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు రెవెన్యూ సదస్సులు భూ సమస్యలను సులభతరంగా పరిష్కరించుకోవచ్చనన్నారు ఆదివారం పద్దెనిమిది గ్రామ సభలను నిర్వహించడం జరుగుతుందని ఈ అవకాశాన్ని మండల ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు మన డక్కిల మండలంలోనే మన డక్కిల మండలంలో డిసెంబర్ ఆరో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు అంటే మునుగ ముప్పై మూడు రోజులు ఈ రెవెన్యూ శాస్త్ర కార్యక్రమాన్ని మీ ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది ఇప్పటి వరకు ఈరోజు ఈ రోజు వరకు పద్నాలుగు రోజులుగాను పద్దెనిమిది రెవెన్యూ గ్రామాలు పూర్తి చేయడం జరిగింది ఈ పద్దెనిమిది రోజులకి ఇప్పటి వరకు నాలుగు వందల ఇరవై నాలుగు అర్జీలు కూడా సేకరించి భూసమస్యలు సేకరించడం జరిగినది ఈ మొదటిగా ఈ రెవెన్యూ సస్సులు జరిగే గ్రామ సభకి ముందు రెండు రోజులుగా ఆ గ్రామంలో ముందు రోజు రెండు రోజు దండోర మూలకంగా తెలియజేసి దండవర ధృవీకరణ పత్రం కూడా కన్సన్ ఇయర్గు తీసుకోవడం జరుగుతుంది వాళ్ళకి అదే కాకుండా ముందు రోజుగా తెలియజేసి ఆ రోజు మార్నింగ్ ఉదయం తొమ్మిది గంటలకు ఆ గ్రామంలోకి వెళ్ళి ఆ గ్రామంలో మొదటిగా అక్కడ విలేజ్ మ్యాప్ డిస్ప్లే చేస్తాము విలేజ్ మ్యాప్ ప్రకారం అదే కాకుండా ముఖ్యమైన రికార్డులు ఒక వన్ బి అడంగలు తర్వాత ఆర్ఓ కాఫీసు తర్వాత ఎఫ్ఎంబీస్ కూడా అక్కడ డిస్ప్లే చేస్తాము వాళ్ళ ఒక భూ సమస్యలు ఈ భూభీ ఈ భూమి మీ యొక్క రెవెన్యూ సంస్థలకి వచ్చే అర్జీదారులకి ముఖ్యంగా భూ భూ ఆక్రమణ అంటే పట్టాల్యాండ్స్ కానీ ఏమైనా ఆక్రమణలు జరిగి ఉంటే వాటికి సర్వేకి హద్దులు కట్టుకుని ఎడల అప్లికేషన్ ఇచ్చితే ఆ రోజే ఎయిట్ అవర్స్ మేము అక్కడే ఉంటాం కాబట్టి ఆ ఎయిట్ అవర్స్లో కూడా అక్కడే హద్దులు చూపించడం జరుగుతుంది అంతేకాకుండా శ్మశానకి ఎస్సీ ఎస్టీసు సమస్యలు ఏదైనా ఉన్నా కూడా దారి సమస్య కానీ స్పశానం లేదు అని ఏదైనా మాకు అర్జీ వచ్చితే అక్కడే వాళ్ళ సర్వేకి గవర్నమెంట్ ల్యాండ్ ఐడెంటిఫై చేసి మేము ఆ సర్వేకి కూడా అర్థలు చూపించడం అలాంటి సమస్యను కూడా చూపించడం జరుగుతుంది అంతేకాకుండా కౌలు రైతుల కార్డులకి ఆరువారు మొటేషన్స్కి కూడా ఎవరైనా రిజిస్ట్ డాక్యుమెంట్ కానీ లేకపోతే వారసత్వం కింద భర్త జరిగిపోతే భారీకు వారు అదేవిధంగా తల్లిదండ్రులు మరణించుంటే వారసత్వం కింద వాళ్ళ కుమారులకి కూడా అర్జీలు స్వీకరించి వాళ్ళకి నోటేషన్స్ కూడా చేయడం జరుగుతుంది అదేవిధంగా అగ్రిమెంట్ కింద కూడా అర్జీలు తీసుకొని కూడా వాటి ద్వారా కూడా సమస్యలకు అర్జీలు పెట్టుకుంటే అర్జీలు కూడా చేసి వాళ్ళ భూ సమస్యలను పరిష్కరిస్తాము అంతేకాకుండా ట్వంటీ టూ ఏ ట్వంటీ టూ ఏ అంటే పట్టాల్యాండ్లో ఎఫ్ఎల్ఆర్లో పట్టాల్యాండ్ నమోదయ్యుండి సబ్మిస్టర్లో పొరపాటుగా గవర్నమెంట్ కానీ అసైన్మెంట్ కింద నమోదైన సమస్యలకి ట్వంటీ టీ కింద కూడా ఇక ఈ రెవెన్యూ భూ సమస్య అర్జీలు సేకరిస్తాము అవి సేకరించి దాని టైం లైన్ ప్రకారం అది కూడా క్లియర్ చేయడం జరుగుతుంది అవే కాకుండా సర్వే సమస్యలు రీసర్వే సమస్యలు ఇంకేనా తర్వాత మొబైల్ ఆధార్ సెడింగ్స్ అలాంటివి కూడా చేయడం జరుగుతుంది అయే ఎక్కువగా సర్వే సమస్యలు ఎక్స్టెంట్ వేరియేషను తర్వాత జాయింట్ ఎల్పిఎంసును రీసర్వే జరిగిన గ్రామాల్లో కూడా జాయింట్ ఎల్పిఎంసు అదే కాకుండా క్లాసిఫికేషన్ చేంజ్ అంటే మెట్ట అయితే మెట్ట మాగాని పొరపాటు పడినట్టు చేంజ్ ఆఫ్ క్లాసిఫికేషన్ ప్రవతులు తర్వాత సబ్ డివిజన్స్ ఏమైనా పొరపాటు ఉంటే ఆ రీసర్వే సంబంధించిన అర్జీలు కూడా మేము చేయడం జరుగుతుంది అంతేకాకుండా ఆ రోజే ఏ అర్జీదారులకి ముఖ్యంగా ఆ ఎయిట్ అవర్సు మార్నింగ్ నైన్ నుంచి సాయంత్రం ఐదు గంటల దాకా అక్కడే ఉంటున్నాం కాబట్టి అక్కడే ఈ పున ధృవీకరణ పత్రాలు కానీ ఆదాయ ధృవీకరణ పత్రములు కానీ కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రములు కానీ ఓబీసీ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్లు కానీ స్మాల్ ఫార్మర్స్ కానీ మొబైల్ ఆధార్ షీడింగు ఖాతాకి లింక్ అయ్యే ఆ సమస్యలు ఏవైనా మా దృష్టికి తీసుకొని వస్తే అక్కడే మా ఈఆర్ఓ అండ్ సర్వే సిబ్బందితో ఉన్నారు కాబట్టి అక్కడే విచారించి ఆ ఎయిట్ అవర్స్లోనే ఆ సమస్యని ఆ రోజే పూర్తి చేసేటట్టు చర్యలు తీసుకొని ఆ సమస్యను అక్కడే పరిష్కరిస్తున్నామని ఈ తెలియజేస్తున్నాను అంతేకాకుండా మెయిన్గా శ్మశానం శ్మశానం సమస్యలు ఎక్కువగా ఎస్సీ ఎస్టీలో ఉన్నాయి అవి కూడా మాకు వచ్చిన అర్జీల్ని ఏం కూడా అక్కడ గవర్నమెంట్ లైన్ ఐడెంటిఫై చేసి సమస్యలు కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది అంతేకాకుండా మెయిన్గా ఇప్పుడు ఈ గ్రకిల్ మండలంలో ఎక్కువ మంది ఈ వరి నాట్లు పనుల మీద ఉండి ఈ వరి నాట్లు చేసుకుంటూ చాలామంది ఆ రెవెన్యూ సదస్సులకి ఆధార్ కాలేకపోతున్నారు ఈ ఆధార్ కార్డ్ ఎవరైనా అర్జీదారులు కానీ భూ సమస్యల సంబంధించిన ఏమైనా సమస్యలు ఉంటే వాళ్ళు మరచట్టు జరిగే రెవెన్యూ సరస్సులో హాజరు అయ్యి వాళ్ళ సమస్యని తెలియపరచుకోవచ్చు ఆ వెసులుబాటును వాళ్ళకి తెలియజేస్తున్నాం ఎవరు ప్రజలు దక్కిన మనం ప్రజలు ఎవరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు కాబట్టి వాళ్ళందరూ మనకి ఈ ఆఫీసులో కానీ లేకపోతే మరుసటి రోజు జరుగు రెవెన్యూ సదస్సులో అర్జీలు దాఖలు చేసుకోవచ్చని ఇందు మూలకంగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాను నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్ చింతారెడ్డి నెల్లూరు మూర్చ వ్యాధి గ్రస్తులకు శుభవార్త ఎపిలెప్సీ మూర్చ స్పెషల్ క్లినిక్ ప్రతి నెల గురువారం సేవలు న్యూరాలజిస్ట్ ఉచిత కన్సల్టేషన్ డాక్టర్ గారు సూచించిన వారికి ఎంఆర్ఐ మరియు ఈఈజీ పరీక్షలు యాభై శాతం రాయితీతో చేయబడును వ్యాధి నిర్ధారణ అనంతరం అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ ఈహెచ్ఎస్ ద్వారా ఉచిత శస్త్రచికిత్స ఆరోగ్యశ్రీ సేవల కొరకు తీసుకురావలసినవి ఆరోగ్యశ్రీ కార్డు రేషన్ కార్డు ఆధార్ కార్డు పాస్ బుక్ ఫోన్ నంబర్ స్థలం నారాయణ స్పెషాలిటీ బ్లాక్ గ్రౌండ్ ఫ్లోర్ లోని న్యూరాలజీ విభాగం నందు ఫోన్ నైన్ సిక్స్ ఫోర్ జీరో వన్ జీరో ట్రిపుల్ ఫైవ్ హోమియోపతి వైద్యం సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం రాక ప్రత్యేకతలు హెపటైటిస్ బి స్వాండిలైటిస్ ఫైల్స్ ఫిషర్ ఫిస్టులా కిడ్నీలో రాళ్ళు రాళ్లు మైగ్రేన్ సైనసైటిస్ ఆస్తమా సోరియాసిస్ స్కిన్ అలర్జీస్ మొదలగు వ్యాధులకు చూడబడును అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి మోడర్న్ హోమియో హాస్పిటల్ శబరి శ్రీరామ మందిరం రోడ్ ఎంజీబీ మాల్ స్ట్రీట్ వేడుక దర్గామిట్ట నెల్లూరు